నెంబర్ టూగా ఈ పార్టీలో ఉన్నవాడు, నాయ నాయకుడి పట్ల చాలా గౌరవం ఉన్నాడు, వాళ్ళిద్దరి పట్ల సాన్నిహిత్యం ఉంది. దాంట్లో మన పాత్ర ఏదన్నా జరిగితే నాయకుడు చెప్తాడు. ఇప్పటి వరకు అయితే నాయకుడి నుంచి ఆ రకమైన సమాచారం మాకు లేదు. వస్తే మాత్రం డెఫినెట్గా స్వాగతిస్తాం. అలాంటి నాయకుల అవసరం కానీ ఇప్పుడు తెలంగాణ సమాజానికి ఉంది. భారతీయ జనతా పార్టీలో కేసీఆర్కు వ్యతిరేకంగా పోరాటం చేయడంలో ఇమడలేనప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి వారు వస్తే వారికి పూర్వ గౌరవం ఏదైతే ఉందో తప్పకుండా ఉంటుంది.
ఏయ్
సీనియర్లను కూడా ఎవరిని రేవంత్ రెడ్డి పట్టించుకోవట్లేదు, వాళ్ళను గౌరవించట్లేదు, అంతా తానే చేస్తున్నాడు, ఒంటరి పోరాటం చేస్తున్నాడు.
మనోడు ఇక్కడ రమ్మను.
అంటే ఎట్లా గౌరవించడం అంటే ఏంటి మీ ఉద్దేశంలో అది చెప్తే అది అది అవునో కాదో నేను చెప్తా.
పార్టీ నిర్ణయాల్లో కానీ మిగతా అంశాల్లో వాళ్ళ అభిప్రాయానికి విలువ ఇవ్వట్లేదండి.
పార్టీ నిర్ణయం అనేది సమిష్టి పార్టీ నిర్ణయం అనేది సమిష్టిగా జరుగుతుంది.
ఏయ్ ఏయ్ వీళ్ళు వైర్ పెట్టుకొని ఇటు వచ్చాం.
పార్టీ నిర్ణయం వ్యక్తిగతానికి తావు లేదు. మేము ఏ నిర్ణయాలు తీసుకున్నా వాటిని పర్యవేక్షించడానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి నలభై సంవత్సరాల సుదీర్ఘమైన అనుభవం ఉంది రాజకీయాలలో.
ట్యూషన్ పెట్టుకో, ట్యూషన్.
ఎవరు ఏ స్థాయి ఏ మోతాదులో పనిచేస్తారో, ఎవరి ఆలోచన ఏంది అనేది వారు పసిగట్టగలరు, దూరంగా ఉన్నా కూడా గుర్తించగలరు. కాబట్టి అట్లాంటి వాదనలకు తావు లేదు. ఎవరైనా గిట్టని వాళ్ళన్నా నేనేం అనుకోను, సంతోషపడతా. నాకు అంత బలం ఉందని నా శత్రువు అనుకున్నప్పుడు దాన్ని సంతోషపడాల్సిందే తప్ప దాంట్లో పెద్ద బాధపడడానికి ఏముంది?
రేవంత్